నామవమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనో.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాధనేవతి.
ధీనామభిత్రియవతు.
ఆనో దివో బృహతః పర్వతాదా సరస్వతీ యజదాగదాచీ శక్మాన్నో వాచమషధీ శృణోతు. గురుబ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః.
గురుం సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఆగమార్థం దేవానాం గమనార్హం రాక్షసా. హరి ఓం నమః. ఆగ్నేయ వర్చో విహవే.
మాహాస్మహి ప్రజయా మాతనోభిర్మారథామద్విషతే సోమరాజన్.
అగ్నిర్మన్యం ప్రతినదం పురస్తాదనభ్యో గోపాః పరిపాహినస్త్వం.
ప్రత్యంచో యంతు నిగతః పునస్తే.
మనము మనందరికీ కూడా కలికాలంలో తొందరగా పుణ్యఫలం కలుగుతుంది. మొదటిగా కృత, తర్వాత ఒక మంత్రాన్ని ఉపాసన చేయాలి ద్వాపర యుగంలో. ఈ యొక్క కలియుగంలో అంత కష్టపడ కేవలం భగవద్ అందులో షోడశాక్షరములతో మహామంత్రం అనేటువంటిది ఒకటి ఉంది. ఆ యొక్క మహామంత్రాన్ని నారదుడు వారు బ్రహ్మదేవుడు అడుగుతారు. పరిసంతానోపనిషత్తులో బ్రహ్మదేవుడు నారదుడు వారు మాట్లాడే యొక్క సకల దుఃఖాలు కూడా త్వరితంగా అంటే చాలా తొందరగా నయమయ్యేటువంటి అవకాశం ఏముంది? ఆయన అందరికీ తెలిసిందే, కానీ అది మహా ఈ మాత్రం జాగ్రత్త మనం నేర్చుకోవాలి. ఈ మాత్రం కోసం, ఈ మాత్రం కోసం చెప్పి వారు వచ్చి మనకు ఉపదేశం ఇవ్వాలి. చాలా గొప్ప మంత్రం. నిజానికి నమశివాయ మంత్రంలో ఏ మహామంత్రంగా మారిపోతుంది. శివాయ చెప్పడం మంత్రం. ఓం నమః శివాయ, నారాయణాయ, ఓం నమో నారాయణాయ. మరి ఇంతటి మహామంత్రాలు ఉన్నాయి కదయ్యా, దాంట్లో ఏది మహామంత్రం? ఆ యొక్క మంత్రాన్ని ఏది పఠిస్తే బాధలు తొలగుతాయని అడిగితే అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు, నేను ఇప్పుడు చెప్పేటువంటి మంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ యొక్క మంత్రాన్ని ఉపాసన చేస్తారో, ఎవరైతే ఈ యొక్క మంత్రాన్ని నిత్యము కూడా వాళ్ళ యొక్క ఊపిరి ఏ విధంగా అయితే తీసుకుంటామో అదే విధంగా మంత్రాన్ని కూడా నిరంతరము కూడా ఉచ్చరించుకుంటూ ఉంటారో అటువంటి వారికి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శనం ఖచ్చితంగా కలుగుతుందయ్యా. అంతటి గొప్ప మంత్రము అది. ఎవరో వీళ్ళో వాళ్ళో కనిపెట్టినటువంటి హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నిజానికి ముందుగా రాముడు పెద్దవాడు కాబట్టి రాముడిని పెడతాం, తర్వాత కృష్ణుడిని పెట్టుకుంటాము. కానీ మహామంత్రంలో ఉన్నది ముందుగా ఆ యొక్క కృష్ణనామం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ యొక్క కృష్ణ పరమాత్మ చెప్పిన యొక్క ధర్మాన్ని ఎప్పుడో నుంచి నిలయమై ఉన్న నిత్యము కూడా ఉన్నటువంటి చైతన్య నమః. ఓం ఆజన్య హస్తం రక్షాల్య.
ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనాయ నమః.
ఓం శ్రీధరాయ నమః.
ఓం ఋషికేశాయ నమః.
ఓం పద్మనాభాయ నమః.
ఓం దామోదరాయ నమః.
ఓం జనార్దనాయ నమః.
ఓం ఉపేంద్రాయ నమః.
ఓం హర ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఓం భారగాః సంవీర్యం పాపనాశనం.
ప్రాణాయామమిదం ప్రోక్తమర్షభిః పరికల్పితం.
ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో. అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ చెప్పండి అమ్మా. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. మీ యొక్క కులదైవానికి గ్రామదేవతకి కూడా అందరూ ఇష్టదేవతాభ్యో నమః. అధిష్టాన దేవత శ్రీ రాధాకృష్ణేశ్వర ప్రీత్యర్థం అందరూ కూడా నమస్కారం చేసుకోండి అమ్మా. శుభాభ్యాం శుభే ప్రవర్తమానస్య
ఆగ్నేయ అద్య బ్రహ్మణఖండే
మేరోహ దక్షిణ దిగ్భాగే గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే కృష్ణపక్షే ప్రతిపదిధౌ.
ఆషాఢమాసే కృష్ణ
అందరూ కూడా చెప్పండి అమ్మా. మమ అస్మాకం సహ కుటుంబ వీర్య రాధాకృష్ణ పరమాత్మ సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం సకల విద్యా విద్యా పారంగత సిద్ధి ఫల సిద్ధ్యర్థం శ్రీ సంపూర్ణ ఫలగ్రహ శుభ ఏకాదశ స్థాన ఫల యోగ్యత సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక నివా సిద్ధ్యర్థం మమ గృహే అరిష్ట దోష నివారణ సిద్ధి ద్వారా భాగవతోత్తమ ఫల సిద్ధ్యా దేవతా ప్రీత్యర్థం పుష్ప అర్చన సహిత కరిష్యమాణః తదనంతరే వసంసిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపాయ అహం కరిష్యే. అందరూ కూడా మనస్సులో ముందుగా గణపతిని ధ్యానం చేసుకోండమ్మా. ముందుగా ఏ కార్యక్రమాన్ని చేసినా కూడా గణపతి ధ్యానం చేసుకుంటే ఆ యొక్క కార్యక్రమంలో ఎటువంటి ఆటంకాలు కూడా కలగవని చెప్పి మనకి పురాణాల్లో చెప్పబడింది. అటువంటి గణపతిని అందరూ కూడా మనసులో ధ్యానం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే, త్వా గణపతిం గణపతిం త్వా గణానాం గణానాం గణపతిం హవామహే, కవిం కవిం హవామహే, గణపతిం గణపతిం హవామహే, కవీనాం కవీనాం.
ఓం పూతనాధి ఓం ఓం నవనీతలిప్తాంగాయ నమః. ఓం నవనీతనటాయ నమః. ఓం అనఘాయ నమః నమః. ఓం త్రిభంగినే ఓం శుభవాదమృతార్థీతవే నమః. ఓం గోవిందాయ నమః. ఓం వత్సరాకచరాయ నమః. ఓం ధేనుకాసురభంజ ఓం గోపగోపికోటి సూర్య సమప్రభాయ నమః.
క్రియాహీనం భక్తిహీనం రాధాకృష్ణాయ నమః. యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనయ ధ్యాన ఆవాహనాది యథాశక్తి శ్రీ రాధాకృష్ణ పుష్ప అర్చన పూర్వక దధిమథన పూర్వక షోడశ ఉపచార పూజనేన భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ రాధాకృష్ణ దేవత సుప్రియత సుప్రసన్న వరద భవంతు. ఏతత్ఫలం శ్రీ రాధాకృష్ణపాద చరణారవిందార్పణమస్తు. రాధాకృష్ణ పరమాత్మనే నమః. ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్రపర్వాణి శతమూలా శతమాంకుర సర్వగం హరతు మే పాపం దూర్వాద స్వప్ననాశిని. రాధాకృష్ణ భగవానికి, రాధాకృష్ణ భగవానికి, రాధాకృష్ణ భగవానికి జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. ఇక గోపికలు
అమ్మ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో ముందు పిల్లల వరకు.
గోపికని అలా కిందికి వెళ్ళాలి. అటువంటి కార్యక్రమం ఉంటుంది తదుపరి. మీరందరూ కూడా దర్శనం చేసుకొని ఉట్టి కొట్టే దగ్గరికి వెళ్ళాలి. అక్కడ పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి.
ఉదయించెన్ దేవకి గర్భమున చతుర్భుజుడైన హరి, చతుర్భుజుడైన హరి శంఖ చక్ర గదా పద్మయుగధారి అయి చిరుదరహాసముతోడా నిరంతర నిర్మల స్వభావముతోడా ఉదయించిన బాలింపగిది. ఏమయ్యాడు? ఉదయించాడు. అక్కడ అదే యశోద కనిన్ అష్టభుజాకృతిన్ శోభాయస్కృత మానసినిన్ విష్ణుమాయా స్వరూపిణిన్ కృష్ణ తేజోమయ సహితిని ఇక్కడ కృష్ణుడు ఈ అష్టభుజాలు కలిగినటువంటి ఆ యొక్క వైష్ణవ మాయతో పాటు కృష్ణ తేజస్సు పుట్టింది. ఇక్కడ ఆ పరమాత్మ ఇద్దరికి ఒకేసారి ఉదయించాడు, ఒకే కాలంలో ఒకే సమయంలో ఉదయించాడు. ఇక్కడెక్కడ దేవకి, ఇక్కడ యశోదకి అప్పుడు ఉదయించాడు, తేజో బిందువులా ఉదయించాడు. ఆవిడతో తేజో బిందువుగా అక్కడ రూపంతో ఉదయించాడు, అక్కడ రూపంతో ఉదయించాడు. పదం ఇది చెప్తున్నా, సున్నితమైన తత్వం వినాలి, తెలుసుకోవాలి, సుసూక్ష్మంగా అందులో ఉండేటువంటి అర్థాన్ని తెలుసుకోవాలని చిన్న విన్నపం చేస్తున్నా. పుట్టిన తేజస్సు ఉంది, ఇక్కడ పుట్టిన తేజస్సు ఉంది, అక్కడ పుట్టింది తేజస్సు. పుట్టగానే దేవకి ఒక్కసారి మూర్ఛపోయింది. వసుదేవుడు చూస్తున్నాడు, స్తోత్రం చేస్తున్నాడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని స్తుతి. హే ప్రభు, హే పరమాత్మ, హే అనంత దివ్య స్వరూప, నీకు పదే పదే నమస్కారం చేస్తున్నాను. నీ యొక్క దివ్య తేజస్సును ఉడిగించి చిన్న బాలునిగా దర్శనమివ్వమని వసుదేవ. దేవకి చూసింది, మళ్ళీ స్పృహ కోల్పోయింది. వెంటనే వసుదేవ, సమయం మించిపోతుంది, ఒక బుట్టలో తీసుకొని ఇక్కడి నుంచి నువ్వు, బుట్టలో అంటే దాన్ని తీసుకొని ఇక్కడి నుంచి నన్ను తీసుకొని రేపల్లెలో యశోద దగ్గర చేర్చు. యశోద దగ్గర ఉండబడి అష్టభుజ అయినటువంటి ఆ విష్ణుమాయ స్వరూపాన్ని ఇక్కడ తీసుకురా అని చెప్పి వెంటనే అతను పట్టుకున్నాడు. పట్టుకొని గానే అందరూ అలాగే ఉన్నారు, కటకటాలు తెరుచుకున్నారు. విపరీతమైన బహురిన వర్షం పడుతుంది. వర్షం కదా, పరమాత్మ చెప్పాడు, ఆయన తీసుకొస్తున్నాడు. ఆదిశేషు పద పెడుతున్నాడు. ఇలాగ బయటకు రాగానే అక్కడ ఎలా ఉంది చూడగానే అందరూ దిగ్భ్రాంతులై పడుతున్నారు, చూస్తూ ఉన్నారు, కానీ ఆయన చూడలేకపోతున్నారు. చూస్తూ ఉన్నారు, ఆయన తలుచుకోలేకపోతున్నారు. ఇలాగ దిగ్భ్రాంతులైనటువంటి వారిని చూసి ఆశ్చర్యంతో ముందుకు పట్టుకున్నాడు. వెంటనే కాలు పట్టుకున్నాడు. బుద్ధిమంతుడు కాబట్టి కాలు పట్టుకొని, బావా నువ్వు చేసే పని కాదు ఇది, రాజులు చేసే పని కాదు ఇది. వినడు. ఆవిడ కాలు పట్టుకొని అంటాడు, నీకేంటి ఇప్పుడు ఇబ్బంది, పుట్టిడైనా నీకు ఇస్తాను, వాటిని అందరినీ చంపి ఆవిడని మాత్రం వదిలి ఉంటాడు. కారాగారంలో పెట్టాడు. అందరూ చెప్పారు, జైల్లో పెట్టకుండా చూసుకున్నాడు. ఎనిమిదవ బిడ్డ కదా, ఎనిమిదవ బిడ్డ చంపుదామని అనుకున్నాడు. ఇలాగా మన మహాత్ముడు ఉన్నాడు కదా, ఎవరు? నారద మహర్షి. ఆయన వచ్చాడు. ఏమయ్యా, ఏ బిడ్డ ఏ గర్భంలో చేస్తుందో నీకేం తెలుసు? అష్టమ గర్భం అన్నాడు. అష్టమ గర్భం ప్రథమ గర్భంలోకి రావచ్చు కదా అని అన్నాడు. వెంటనే జైల్లో పెట్టాడు. జైల్లో పెట్టి ఆవిడ గర్భ అయిన తర్వాత వెంటనే దాన్ని కొట్టగానే చనిపోయాడు, వెళ్ళిపోయింది. అప్పుడు శ్రీమన్నారాయణని దేవతలందరూ అయినా భాగవతాన్ని చదివి ఉంటే అవుతుంది. మూలం చదవండి. కృష్ణుడు పుట్టినప్పుడు ఎలా పుట్టాడు? కృష్ణుడు విష్ణువు రెండు ఆకారాలుగా పుట్టడం జరిగింది. ఎలా వచ్చిందో నేను చెప్తాను. గర్భంలో నేను వస్తున్నానని చెప్పి నారాయణ రాగానే ఆమె యొక్క ముఖవర్చస్సు మారిపోయింది. చంద్రబింబము వోలే చతుర్దశ భువనములన్నీయు ఇచటనే ఉన్నవాయని తలంపులుడుగగా దేవకి ప్రకాశించే అనంత తేజోమూర్తిని అయి. కారణం ఏంటంటే చతుర్దశ భువనాధిపతి ఇందులో ఉన్నాడు. ఎక్కడున్నాడు? చతుర్దశ భువనాధిపతి ఇక్కడున్నాడు. ఈలోగా అక్కడ ఎక్కడ ఏడవ గర్భం గురించి చెప్పలేదు. అది అంటే పుట్టాడు ఈవిడ గర్భం నుంచి రోహిణికి ట్రాన్స్ఫర్ అయింది, అవన్నీ తర్వాత ముందు అయిపోయింది కాబట్టి. అయితే అక్కడ గోకులంలో యశోదమాతయున్ కలిగెన్మ వికసితమైన భావ ప్రస్ఫుటనానంత భావముతోడ, ఆవిడ కూడా ప్రస్ఫుట భావం కలిగినటువంటి ప్రజ్వలితమైనటువంటి ముఖ విస్ఫోటాలు ఆవిడ కూడా ఏర్పడ్డాయి. రెండు కలయికలు చూసి అక్కడక్కడ గోకులంలో ఏదో తెలియని కాంతి, రాత్రిపూట కూడా కాంతి చూసి గోకులంలో ఉండేవాళ్ళు కూడా ఆనందమయం అయ్యేవారు. ఎప్పుడు చంద్రబింబ కాంతి కనిపిస్తుండేది, సూర్యకాంతి కన్నా చాలా గొప్పగా అనిపిస్తుంది రాత్రిపూట, కానీ చల్లదనంగా ఉంది, రాత్రి రాత్రిలాగే ఉంది మైమరిచేటట్టు. ఏంటి కాంతిని ఎవరికి అర్థం కావట్లే ఇక్కడ. అలరారిన భావముతోడ ముదమందుచు గోపికలెల్లరు వసించుచుండిరి గోకులమందు. ఆనందంతో ఉన్నారు. ఆవిడ గర్భంలో ఉండేటువంటి శిశు అక్కడ కూడా భావం కాంతివంతమై తేజవంతంగా ఉంది. పచ్చకామెర్లు వచ్చిన వాడికి మాత్రమే కదా బ్లర్ కనిపిస్తుంది, అలా కనిపించదు అలాగే. కాబట్టి వీళ్ళకు కూడా అలా అనిపించింది. కానీ ఆ తేజస్సు అద్భుతం, అప్రమేయం. గర్భం నిండుతుంటే కంసుడు కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. వాడికి నిద్ర పడించే వాడు చూస్తాడు, 9 నెలలు ఎప్పుడు వస్తారు, 9 నెలలు ఎప్పుడు వస్తారు, 9 నెలలు ఎప్పుడు వస్తారు, 9 నెలలు రావాలన్నప్పుడు తెల్లవారిందా, వర్షం పడింది అనుకో, గొడుగు పట్టుకోవాలా అక్కర్లేదు, గొడుగు లేదు, ఇలా పట్టుకుని వెళ్ళిపోస్తాడు. ఇలా పట్టుకొని ఇక్కడ వెళ్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. అందరూ కూడా రావాలని ఆత్రత ఆర్ద్రత భూ ఉంటారు. అక్కడ 9 నెలల దగ్గరికి వచ్చింది. ఎప్పుడా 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 ఎదురు చూస్తుంది. రానే సమయము వచ్చింది, రానే సమయము వచ్చింది, శుభదిన యోగమందు అష్టగ్రహ కూటమి, అష్టగ్రహ కూటమి కలిగింది ఆ రోజు. ఏది? వర్షం పడుతుంది, మేఘాలు ఉరుముతున్నాయి, ఇవతల వర్షం పడుతుంది. ఆ మేఘాలతో ఉరుములతో ఉంటుంటే అక్కడ ఉండి వాళ్ళకి ఆ కాంతిని చూడలేక పడుకోలేరు. అక్కడ ఉండి వాళ్ళందరూ పడుకున్నారని చెప్పారు. కాదు, విభ్రా గిలిగెంతలు ఎవరో గిల్లినట్టు. అరే ఎవరు గిల్లుతుందంటే ఎవరు లేరు, ఎవరు లేరు, ఇక్కడ లేరు, కనిపించదా ఏదియా అని అనుకుంటున్నారు వాళ్ళు. పాప ఇదంతా చూసి కూడా అక్కడ వాడికి కంసుడికి నిద్ర పట్టట్లేదు, వాడు చూస్తూనే ఉన్నాడు, అలాగే ఉన్నాడు. అక్కడ ఉండేటువంటి కారాగృహంలో ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే చూస్తూ ఉన్నారు. ఆ విస్ఫోటాన్ని చూడగలరు కానీ, అలా ఉండగలరు కానీ దాన్ని ఎవరు ఆ కాంతిని. కళ్యాణం అవుతుంది. దేవకీదేవిది కళ్యాణం దగ్గరుండి కంసుడు అంగరంగ వైభవంగా చేశాడు. వసుదేవుడు కంసుడు చాలా స్నేహితులు, చాలా గొప్ప స్నేహితులు, చాలా గొప్ప స్నేహితులు, చాలా అంగరంగ వైభవంగా చేశాడు. అప్పుడు పెళ్ళైన తర్వాత అత్తవారింటికి పంపించాలి కదా, పంపించాలి అక్కర్లేదు. ఏమో పెళ్ళైతే మీ అమ్మాయిని మీ ఇంట్లో ఉంచుకుంటారా? ఉంచుకుంటారా? ఉంచుకుంటా ఉన్న వాళ్ళు చేయొత్తాను, ఎవరు ఎత్తట్లే. అత్తవారింటికి పంపించాలి కదా. అత్తవారింటికి పంపించకపోవడం కూడా ఏం దోషం ఉందో చెప్తా. పెళ్ళైన అల్లుడిని ఇంట్లో ఉంచుకుంటే దోషం ఉంది మీకు. అవి చేయకపోతే ఆ దోషం మనకు అంటుతుంది, అర్థమైందా? అల్లుడి ఇంట్లో ఉండకూడదు కూడా. కూతురింటికి వెళ్ళి సర్వసాధారణంగా ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి ఉండకూడదు. ఉండకూడదని శాస్త్రంలో ఏ సమయంలో ఉండకూడదు, ఏ సమయంలో ఉండొచ్చు కూడా మళ్ళీ చెప్పింది. నెల రోజులు 3 నెలలు ఉండొచ్చు, అవి తప్పులేదు. సంవత్సరం కూడా ఉండొచ్చు, ఇవి తప్పులేదు. కానీ పెర్మనెంట్గా ఏ సమయంలో ఉండకూడదు, వెళ్ళకూడదు. నేనే తీసుకెళ్తానన్నాడు. అవును కదా, అంత బుద్ధిగా చేశాడు కదా, తీసుకెళ్ళమన్నా తీసుకెళ్తున్నాడు. ఎప్పుడు కూడా దుష్టుడికి దూరాలు ఉండాలంటే ఇదే. దుష్టుడు ఎంత మంచివాడైనా కొంచెం దూరంగా ఉండాలి. అసలు ఒక వాణి పలికింది, ఏ కంస, నువ్వు తీసుకెళ్తున్న నీ చెల్లి కాదు, నీ మృత్యు అంది. నీ చెల్లెని ఎంత ప్రేమగా చూస్తున్నావు, నీ చెల్లె నీ మృత్యు అన్నాడు. పోయే అష్టమ గర్భం వల్ల దిగి రథములో ఉండే చెల్లిని జుట్టు పట్టుకుని ఒకసారి కిందకు లాగాడు. ఎంత ప్రేమగా చూసిన వాడు తన ప్రాణంపై వస్తుందంటే, అందుకే దుష్టుడు ఎంత ప్రేమించినా దూరంగానే ఉండాలి. దుష్టుడు ఎంత ప్రేమించినా. అప్పుడు అంటుంది, అన్నా ఏంటన్నా ఇది, ఎందుకన్నా జుట్లు పట్టి లాగా ఉంటుంది? లేదు, నీకు పుట్టబోయే కొడుకు చచ్చిపోతాడు అన్నా, అశరీరంగా పలికితే ఎందుకు నమ్ముతావంటే, లేదు నీ చెల్లెలునే గదన్నా, అన్నా నీ చెల్లెలునే గదన్నా, కాలపారాని ఆరలేదు గదన్నా, తగునా నీకిది అన్నా. ఒక్కసారి అంటే, అన్నా నీ చెల్లి నేను నా కాళ్ళు పారాన్ని కూడా ఆరలేదు, కనీసం కాళ్ళు పారాన్ని ఆరకుండా చంపేస్తావా, ఇది నీకు తగునా అని అన్నాడు. అనగానే, దుష్టురాల, నువ్వు ఏమైనా సరే అను, నీ కొడుకు వల్ల నాకు హాని ఉంది కాబట్టి చంపేస్తా అని కత్తి పెడుతుంటే, ఇంద్రియాలను జయించేవాడు ఎవరైతే ఎక్కడో కొంచెము తన మీద తనకి కాన్ఫిడెన్స్ ఉంది, తన మీద తనకి తిరుగులేనటువంటి కాన్ఫిడెన్స్ ఉంది. అందులో అది సత్వ రజస్తమో గుణములతో కూడుకునేటువంటి ఏదైతే పర్వతం ఉందో దాన్నే త్రికూటాచలము అంటారు. సత్వ రజ తమో గుణములతో కూడుకునేటువంటి అదే స్వర్ణం, రజతం, తామ్రం. అవేంటంటే మనస్సు, అహంకారము, బుద్ధి. ఇవి కూడా మూడు కూటములే, మనస్సు, అహంకారము, బుద్ధి. వీటిని దాటితే జ్ఞాత అనేటువంటి వాడు బయటకు వస్తాడు. ఎవరు వస్తారు? జ్ఞాత అనేటువంటి వాడు బయటకు వస్తాడు. ఈ త్రికూటాచలము ఈ త్రికూటాచలాన్ని ఎలా ఉండేవాడైనా ఒక ఏనుగు గంభీరం. గజేంద్రునికి ఎంతో మంది భార్యలు. మనస్సుకి ఇంద్రియాలు 10, మనస్సుకి ఇంద్రియాలు రాజు, మన ఇంద్రియాలకి మనస్సు రాజు. ఇంద్రియాలన్నిటికీ లోబడే ఉంది, మనస్సుకి ఇంద్రియాలన్నీ లోబడి ఉంటాయి కదా. అలాగే గజేంద్రుడు అనేటువంటి మనస్సుకి ఇంద్రియములు అనేటువంటి భార్యలు ఉన్నారు. అందుకే 10,000 అన్నారు. దాన్ని ఏమన్నారు? 10,000 అంటే 10,000 మంది భార్యలు ఉన్నారన్న. ఇంద్రియాలకి రాజుగా ఉంటుంది. అందుకే మనకి దేహేంద్రియ మనోబుద్ధి అని చెప్పాడు. దేహం, దేహేంద్రియ మనోబుద్ధి, దేహేంద్రియ మనోబుద్ధి. ఇంద్రియాల కన్నా చిన్నది, ఇంద్రియాల కన్నా దేహం పెద్దది. కాబట్టి ఇంద్రియ అర్థేషు వర్తంత ఇతి ధారయన్ బ్రహ్మణ్యాదాయ కరస అని చెప్పాడు. పద్మపత్రం ఇవ అంబస, ఇవ అంబస. అంబరం అంటే ఏంటి? అంబరం. అంబరం అంటే ఏంటి? క్లాత్. ఏంటి? శుక్లాంబరధరం, శుక్లాం.